మల్కాజ్గిరి అల్వాల్ సర్కిల్లో పెద్ద ఎత్తున ఇందిరాగాంధీ స్టాచ్యూ నుండి ఈ సేవ వరకు మా అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఏ బ్లాక్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో, మరి మా సీనియర్ కాంగ్రెస్ లీడర్లు అందరూ, మా మహిళా లీడర్లు అందరితో సహా కలిపి అక్కడ నుండి ఇక్కడ వరకు శాంతియుతంగా బంద్ కాల్ని పిలుపునిచ్చారు. ఏదైతే 42% రిజర్వేషన్ మన అసెంబ్లీలో పాస్ చేశామో, జియో కూడా దానికోసం తీసాము. మరి ఇందులో భాగంగా ఏదైతే బీజేపీ బండి సంజయ్ గారు కానివ్వండి, రామచంద్ర గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ మాకు మద్దతు పలుకుతూ మళ్ళీ ఢిల్లీలో అఖిలపక్షం పెడితే కూడా మా కాంగ్రెస్ రెడీగా ఉంటుంది. మరి ఏదైతే సుప్రీంకోర్టులో మొన్న ఇది ఇచ్చారో, సందేశం ఇచ్చారో, దాని మేరకు కూడా మేమందరం కూడా వాళ్ళకి ఈ 42% రిజర్వేషన్ 50% లోపలనే అవుతుంది రిజర్వేషన్, దానికోసమని అమలు చేయాలని చెప్పి కోరుతూ మా శాంతియుత ర్యాలీని మరి మా కాంగ్రెస్ లీడర్ అందరూ కూడా పాల్గొన్నందుకు అందరికి thanks చెప్తున్నాను. Thank you.
ఈరోజు తెలంగాణ బీసీ బంద్ కార్యక్రమానికి అల్వాల్ జేఏసీ తరఫున ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ నుంచి పిలుపునివ్వడం జరిగింది. కావున మేము కూడా అల్వాల్ సర్కిల్ నుంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మా నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డైనమిక్ లీడర్ హనుమంతరావు గారి నాయకత్వంలో ఆదేశాల మేరకు ఈ అల్వాల్ సర్కిల్లో కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరియు రాష్ట్ర గవర్నమెంట్ మన తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి ప్రజాపాలన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ బిల్లు అంటే అగ్రవర్ణాలకు చెందిన నాయకుడు అయినా కూడా సాహసం చేసి ధైర్యం చేసి బీసీ కులాలకు 42% వర్గీకరణ చేయాలని చెప్పి ఆయన బిల్లు పెట్టడం ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన మంత్రివర్గంలో ఆమోదించడం జరిగింది. మరి అసెంబ్లీలో ఆమోదించి ఆల్ పార్టీ పక్షాన ఆమోదం తెలపడం జరిగింది. మరియు ఆర్డినెన్స్ కూడా గవర్నర్ గారికి పంపడం జరిగింది. మరి సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం బీజేపీ కేంద్ర ప్రభుత్వం మాత్రం దీనికి స్పందించలేదు. మరి దీనికి కారణం కూడా కేంద్ర ప్రభుత్వమే. మరి బీసీ నాయకులకు నేను కోరుతున్నా, ప్రతి పార్టీలో బీసీ నాయకులు ఉన్నారు. ప్రతి పార్టీలో బీసీ నాయకులు కంపల్సరీ పార్టీలో ప్రెజర్ చేయాలా, ఒత్తిడి చేయాలా కేంద్ర ప్రభుత్వం పైన. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వమే దీన్ని పెండింగ్ చేస్తుంది. కంపల్సరీ దీన్ని ఒత్తిడి చేసి మనం బీసీలో ఐక్యతతో ముందుకెళ్ళాలి, మన రిజర్వేషన్ సాధించాలి. ఎందుకంటే రాజ్యాధికారం ఓన్లీ అగ్ర కులాలే చేస్తారా, బీసీలు చేయొద్దా? మరి ఇది అందరూ కూడా ఆలోచించాలి. ఇది ఒక మంచి అవకాశం. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కూడా నేను కోరుతున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ
రెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ ఇస్తా అన్నది కాంగ్రెస్ పార్టీ.
దాన్ని రాహుల్ గాంధీ సపోర్టరు. ఎక్కడ లేదు, ఒక్క తెలంగాణలోనే 42% ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అనుకున్నారు. పోనీ అదంతా వదిలిపెట్టు, 42% ఇవ్వాలన్నది నువ్వే కదా. మరి నువ్వు ఇచ్చిన తర్వాత ఇంకా పార్టీలలో ఇవ్వు. ఇంకా దానికి చట్టం చేసి 9th షెడ్యూల్లో పెట్టి సుప్రీంకోర్టుకు పోయి ఇవన్నీ అవసరమైంది. పార్టీ ఇస్తానన్నది రెడ్డి, కేసు వేసింది Reddy, advocate Reddy, judge Reddy, అందరు రెడ్లు అయిన తర్వాత బీసీలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఇవాళ ఇది అనకుండా మనం బీసీలను అంతా ఇది. నిన్న ర్యాలీలో కోదండరామరెడ్డి గారు వచ్చారు, మందకృష్ణ మాదిగ వచ్చాడు, అద్దంకి దయాకర్ ఎమ్మెల్సీ వచ్చిండు. వాళ్ళు ముందు లీడ్ చేస్తున్నారు, నాకు అర్థం కాదు. బీసీలు లీడ్ చేయవలసిన లీడు వాళ్ళు ముందుటి వాళ్ళకు ప్రొటెక్ట్ ఇస్తున్నారు. ఎవరు? మా సోయి లేని బీసీ సంఘాలు కొన్ని. నారగోని ఇప్పటి వరకు 40 సంవత్సరాల ఉద్యమంలో ఒక్క రోజు కూడా నాకు ఈ పదవి కావాలని లేదు, ఏ పార్టీ దగ్గర పోయి ఆ మెమోరాండం ఇవ్వలేదు, ఏది ఆర్చి అడగలేదు కదా. మరి అట్లాంటప్పుడు నారగొన్న వెనుక వేసిండు, కొంచెం వరుసగా ఉంటాడు కాబట్టి ఆయన వెనక నెట్టేసి ముంగట వీళ్ళు తిప్పుతున్నారు. రెండు సంఘాలు బీసీ.
గౌడ్ గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు అల్వాల్ సర్కిల్లో కార్యకర్తలు అందరూ మరియు కార్పొరేటర్ గారు, మరి డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా మా సిస్టర్స్ కూడా చాలా మంది కూడా రావడం జరిగింది. ఈరోజు గాంధీ పాత అల్వాల్ గాంధీ విగ్రహం దగ్గర నుండి, ఇందిరాగాంధీ విగ్రహం దగ్గర నుంచి మీసేవ వరకు ర్యాలీ తీయడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా సహకరించిన వారందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మరియు బీసీ సంఘాల పిలుపు మేరకు ఈ బంధు మా హనుమంతరావు గారి నాయకత్వం బలపరిచినందుకు మరియు మా నాయకులందరూ మా అందరితోటి మేము ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి మన అల్వాల్ మెయిన్ రోడ్ దాకా అన్ని షాపులు బంద్ చేసుకుంటూ మన అల్వాల్ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కృషి వల్ల ఈరోజు బంద్ చేసి మేము రాబోయే కాలంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఏం అడుగుతున్నామంటే బీజేపీ గవర్నమెంట్ను మా కాంగ్రెస్ పార్టీ ఇవాళ చెడో మంచో జనగణన చేసింది, కులగణన చేసింది, 42 రిజర్వేషన్ ఇది చేసింది. కానీ గవర్నర్ కానీ మన రాష్ట్రపతి కానీ మరియు మోడీ గారు కూడా బీసీ పేరుతోటి చెప్పుకుంటారు. కానీ స్టేట్లోనేమో వాళ్ళు చేస్తామని ఏదో అట్లా ముసలి కన్నీరు గార్చుకుంటా బీసీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ కూడా ఆలోచించి మన లోకల్ బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ, మన రామచంద్రరావు గాని కానీ ఏదో మీటింగ్లో మస్తు మాట్లాడుతున్నాం చేస్తామంటారు. కానీ మీరు కూడా దయచేసి మీరు ఖచ్చితంగా ఈ బీసీల గురించి ముందుకు మీరు అఖిలపక్షాన్ని తీసుకొస్తే మేము మా కాంగ్రెస్ పార్టీ రెడీ ఉన్నది. మా నాయకులు రేవంత్ రెడ్డి గారు కానీ మా వాళ్ళందరూ కూడా రెడీ ఉన్నాము. మీరు ముందుండి చేస్తే మీ పేరు కూడా వస్తుంది, మీరు మా పేరే వస్తాను. మీరు ఇది కాకుండా ఇది ఖచ్చితంగా 42% చేయాల్సిందే. చేయకపోతే మాత్రం బీసీ జనం, ఎస్సీ జనం, అన్ని కులాలు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికే నిప్పు రేగింది కాబట్టి ఊకునే ప్రసక్తే లేదు, ఇడిచే ప్రసక్తే లేదు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఇప్పటికైనా ముందుకొచ్చి చేయాలని మనవి చేస్తూ ఉన్నాం. మా కాంగ్రెస్
సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అఖిలపక్షం ఆధ్వర్యంలో దీనికి Congress party TPCC committee Mahesh Kumar Goud ఆధ్వర్యంలో పిలుపునివ్వడంతో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. మేము ఒకటే అంటున్నాం ఈ మీడియా పత్రిక ద్వారా, మేమెంత మాకెంత. వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఏ విధంగానైతే గతంలో రిజర్వేషన్ ఎంఆర్పిఎస్ వాళ్లకు సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించి చట్టం తీసుకొచ్చిందో, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ బిల్లును కూడా పార్లమెంట్లో ఆమోదించి చట్టం తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, ఇది ఆరంభం మాత్రమే. ఇది ఇంకా ముందు ముందు గల్లీ గల్లీ, వాడు వాడు, పల్లె పల్లెకు విస్తరించి బీసీల హక్కుల సాధనకై అందరం కలిసికట్టుగా పోరాడాలని ఈ మీడియా పత్రికా మిత్రుల ద్వారా ప్రతి బీసీ నాయకునికి, స్టూడెంట్స్ కానీ, అమ్మలు, అక్కలు, చెల్లెలు, మాకు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా సంపూర్ణ మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
42% బీసీ రిజర్వేషన్ సాధించాలనే ఉద్దేశంతో ఈనాడు సాధించాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ పైన ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఇది పార్లమెంటులో మోడీ గారి ప్రభుత్వము, బీజేపీ గారి ప్రభుత్వము ఇవాళ ఈ యొక్క రిజర్వేషన్ అంశము వాళ్ళ చేతిలో ఉన్నది. వారు ఆమోదం పొందితే ఈ చట్టరూపం దాలుస్తుంది. కాబట్టి ఈ కులగణన చేసినటువంటి ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కార్ది. కులగణన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కూడా మోడీ ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి భారతదేశంలో కూడా కులగణన జరపాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ కులగణన జరిగి ఈ యొక్క 42% రిజర్వేషన్ ఏదైతే మనము అమలు చేసుకున్నామో ఇది కోర్టులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ప్రభావితం చేసి దీన్ని అడ్డుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉన్నది. కాబట్టి ఇవాళ మేము నిరసన కార్యక్రమం చేపట్టాము. అన్ని కుల సంఘాలు మన కాంగ్రెస్ పార్టీ తరఫున మన జితేందర్ గారి నాయకత్వంలో, హనుమంతరావు గారి నాయకత్వంలో, మన అశోక్ రెడ్డి నాయకత్వంలో ఈనాడు అందరం కూడా సీనియర్ కాంగ్రెస్లు, మహిళా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినాము. ఇంకా ముందు కూడా ఏ పిలుపు ఇచ్చినా మా యొక్క నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క నాయకత్వంలో మేము కాంగ్రెస్ పార్టీలో ఇంకా ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా దాన్ని దిగ్విజయం చేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఇన్స్ట్రక్షన్లో, మన డైనమిక్ లీడర్ మన హనుమంతరావు గారు ఇన్స్ట్రక్షన్లో, మల్కాజ్గిరి ఇన్ఛార్జ్ మన కాంతన్న ఇన్స్ట్రక్షన్లో, 135 డివిజన్ ప్రెసిడెంట్ భాస్కర్ గారు.